బక్రీద్ పండగ సందర్భంగా తాండూర్ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మైనారిటీ సోదరులకు బక్రీద్ పండగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలువురి మైనారిటీ సోదరుల ఇంటికి వెళ్లి వారి పండగలో భాగస్వాములు అయి బక్రీద్ పండగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా అందరికీ బక్రీద్ పండగ శుభాకాంక్షలు ఆయన తెలియజేశారు.
ఐమన్ ఇధర్.
తీసిన, తీసిన.
मुसलमान बुजुर्गों को, भाई बहनों को, माँओं को, सब लोगों को भी ईद उल अज़हा का बहुत बहुत मुबारकबाद पेश करता हूँ। अल्लाह ताला से दुआ करता हूँ कि आप सब लोगों के कुर्बानियों को कबूल करे और आप सबसे भी गुजारिश करता हूँ, तांडूर के तरक्की के लिए, तांडूर में अमन और शांति बरकरार रखने के लिए और तांडूर में हर घर में खुशियों के लिए आप सब लोग अपनी दुआओं में याद करें। आप सब लोगों को ईद उल अज़हा मुबारक। अल्लाह हाफ़िज़।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.